ఆర్థిక శాఖ మంత్రి Payyavula Keshav AP budget 2025 అయితే ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ సంబంధించి మనం చూసుకున్నట్లయితే 3.22 లక్షల కోట్ల అంచనాతో అయితే బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో Payyavula Keshav రైతులకు గుడ్ న్యూస్ చెప్పారు. సూపర్ 6 పథకాల్లో భాగంగా అయితే అన్నదాత సుఖీభవ కింద రైతులకు 20,000 ఇచ్చేందుకు కూడా ఈ బడ్జెట్లో రూపకల్పన చేశామని చెప్పేసి కూడా Payyavula Keshav ప్రకటించారు. ప్రతి సంవత్సరం రైతులకు 20,000 ఒక బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి కూడా ప్రకటించారు. త్వరలోనే ఈ ప్రక్రియ మొదలవుతుందని చెప్పేసి కూడా ప్రకటించారు. మనం చూసుకున్నట్లయితే రైతులకు తమ బడ్జెట్లో అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పేసి కూడా ఆర్థిక శాఖ మంత్రి గుర్తు చేశారు. అలాగే ఇప్పటికే 21 లక్షల పంప్ సెట్లు ఇచ్చామని, 9 గంటల నాణ్యమైన ఉచిత విద్యుత్ కూడా అందిస్తున్నామని, రైతులకు ప్రత్యేకమైన అంటే రైతులకు ప్రత్యేక గుర్తింపు ఉందని, వ్యవసాయ రంగానికి తమ ప్రభుత్వం మంచి ప్రాధాన్యత ఇస్తుందని చెప్పేసి కూడా Payyavula Keshav స్పష్టం చేశారు. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి అయితే 6,300 కోట్లనైతే కేటాయించినట్లయితే Payyavula Keshav budget సందర్భంగా ప్రస్తావించారు. ఇక మిగతా శాఖల గురించి మాట్లాడుకున్నట్లయితే పాఠశాల విద్యాశాఖకు 31,805 కోట్లు, ఎస్సీ సంక్షేమానికి 20,280 కోట్లు, పోలవరం ప్రాజెక్టుకు 6,705 కోట్లు, నైపుణ్యాభివృద్ధి శిక్షణ శాఖకు 1,228 కోట్లు, అలాగే ఉన్నత విద్యాశాఖకు 2,506 కోట్లు, ఎస్టీల సంక్షేమానికి 8,159 కోట్లు అయితే కేటాయించినట్లు Payyavula Keshav ప్రకటించారు. సో ఏదేమైనప్పుడు కూడా రైతులు ఎప్పటి నుంచో ఈ అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రైతులకు పెట్టుబడి కోసం అవసరాలు ఉంటాయి. ఈ నేపథ్యంలోనే ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి కూడా 6,300 కోట్లను కేటాయించామని, త్వరలోనే రైతుల ఖాతాల్లో 20,000 చొప్పున నగదును జమ చేస్తామని చెప్పేసి కూడా ఆర్థిక శాఖ మంత్రి Payyavula Keshav పేర్కొన్నారు.